సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల కేంద్రం నుండి BJP ఆధ్వర్యంలో మెదక్ బయలుదేరిన BJP శ్రేణులు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు సాయిరెడ్డి రామరెడ్డి, సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ సింగం సత్తయ్య మాట్లాడుతూ మెదక్లో ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించే BJP బూత్ స్థాయి నాయకుల కార్యకర్తల సమావేశంలో పాల్గొనడం కోసం మర్కుక్ మండలం నుండి పెద్ద ఎత్తున BJP నాయకులు కార్యకర్తలు బయలుదేరి వెళ్లడం జరుగుతుందని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో BJP అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు ఖాయమని, దేశంలో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ నాయకత్వంలో BJP అధికారం చేపట్టడం ఖాయమని అన్నారు.